గేమ్ చేంజర్ ట్రైలర్ ఎలా అనిపించింది సిస్టర్?
చాలా బాగుంది. ఆ, కొత్త సినిమా, కొత్త వింటేజ్ లాగా ఉంది ఇప్పటికైతే. ఇంకా చాలా బాగున్నాయి లుక్స్, వెరైటీ వెరైటీ లుక్స్.
రామ్ చరణ్ గారి లుక్స్ ఎలా అనిపిస్తున్నాయి?
ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీలో అయితే చాలా వెరైటీగా ఉన్నాయి లుక్స్ అయితే. ఇంతకు ముందు సినిమాల కంటే ఇప్పుడు చాలా వెరైటీగా కనిపిస్తుంది. సినిమా రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నాం.
అంటే ఈ సంక్రాంతి బరిలో గేమ్ చేంజర్ ఉంది అండ్ ట్రైలర్ ఊర మాస్గా ఉంది, ఏంటి మీ ఫీలింగ్ ఏంటి?
వెయిట్ చేస్తున్నాం. సేమ్ సంక్రాంతి లాగానే ఆ సినిమా కూడా హిట్ కావాలని కోరుకుంటున్నా.
ఏ- ఏం నచ్చిందండి మీకు మెయిన్గా ట్రైలర్లో లుక్స్ ఎలా అనిపించాయి?
అంటే Ram Charan different different looks ఉన్నాయి. ఇప్పుడు ఆ సాంగ్స్ కూడా బాగున్నాయి అందులో. సో సినిమా ఎట్లుంటుందో చూడాలి.
ఆ, ఏ సాంగ్ బాగా నచ్చింది మీకు?
ఆ, నానా హైరానా సాంగ్ బాగుంది,
నానా. ఓకే, అండ్ రామ్ చరణ్ గారి లుక్స్ ఎలా అనిపిస్తున్నాయి నానా హైరానా?
చాలా బాగుంది. మంచిగా రామ్ చరణ్ డ్రెస్సింగ్ స్టైల్ నాకు చాలా ఇష్టం. అతని డ్యాన్స్ కూడా నాకు చాలా ఇష్టం, చాలా బాగుంది.
అంటే పుష్ప రికార్డులను షేక్ చేస్తుందా గేమ్ చేంజర్?
ఆ, పుష్ప కంటే ఎక్కువనే చేస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పుష్ప పుష్పకి అంత లేదు అని అనిపించింది నాకు. పుష్ప అందరేమో పుష్ప పుష్ప అంటారు, కాకపోతే గేమ్ చేంజరే ముందు ఉంటుంది సంక్రాంతిలో అని నేను అనుకుంటున్నా.
Pushpa trailer, game changer trailer రెండు కంపేర్ చేస్తే ఏది బెస్ట్ అనిపించింది?
గేమ్ చేంజర్ ట్రైలర్ బెస్ట్ అనిపించింది.
ఓకే, ఈసారి రామ్ చరణ్కి నేషనల్ అవార్డు వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా దేవుణ్ణి కోరుకుంటున్నా రామ్ చరణ్కి నేషనల్ అవార్డు కా రావాలని.
రా- ఓకే, రామ్ చరణ్లో నీకు నచ్చే క్వాలిటీ ఏంటి సిస్టర్?
అతను మంచిదనం, అతను అంటే పెద్ద చిన్న ఇట్లా చూడడు. సో నాకు అది చాలా ఇష్టం. అంటే మనుషులని ఇప్పుడు వాళ్ళు వేరే ఇట్లా బిహేవియర్ చేంజ్ అట్లా ఉండవు, నాకు చాలా ఇష్టం.
అల్లు అర్జున్ బిహేవియర్ మనం బయట చూస్తున్నాము, రామ్ చరణ్ బిహేవియర్ కూడా చూస్తున్నాము. రెండు బిహేవియర్లు కంపేర్ చేస్తే ఏది మీకు మంచిగా అనిపించింది?
నాకు రామ్ చరణ్, ఎందుకంటే అల్లు అర్జున్ హెల్పింగ్ నేచర్ నాకేం ఇంతవరకు కనిపించలేదు, నేను ఎప్పుడు చూడలేదు. సో రామ్ చరణ్ బిహేవియర్ నేను చాలాసార్లు చూసా, అతని హెల్పింగ్ నేచర్ కూడా నాకు చాలా ఇష్టం. సో అందుకు నాకు రామ్ చరణ్ అంటే ఇష్టం.
వన్ వర్డ్లో గేమ్ చేంజర్ ట్రైలర్ గురించి ఏం చెప్తారు?
ఆ, ఊరా మాస్.
Thank.